స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 11th వీక్లో నో ఎలిమినేషన్ అంటూ చెప్పడం జరిగింది. ఇంక ఎవరు కూడా ఎలిమినేట్ అవ్వలేదని చెప్పొచ్చు. అయితే ఇంకా 12వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ ఓపెన్ నామినేషన్ అంటూ గార్డెన్ ఏరియాలో అరేంజ్ చేస్తూ రావడం జరిగింది. ఎవరినైతే నామినేట్ చేయాలని అనుకుంటున్నారో తగిన కారణాలు చెప్పి ఇద్దరు ఇద్దరు చొప్పున నామినేట్ చేయాలని చెప్పడంతో ఇంకా ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా తనుజ అయితే భరణి గారిని నామినేట్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, భరణి గారు ఆ రోజు ఏదైతే వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు, నేను అలాగే దివ్య మా ఇద్దరి మధ్యన ఏదైతే గొడవ జరిగిందో ఆ గొడవలు ఎవరిది తప్పు అంటే మీరు నాదే తప్పు అని దివ్య తప్పు లేదని చెప్పారు. ఓకే, అసలు ఈ గొడవ జరగడానికి అసలు ఎవరు కారణం, మీరే కదంటే అదేమిటి నేనెందుకు కారణం అవుతాను, నువ్వు అలాగ మాట్లాడితే ఏమాత్రం బాగోలేదు అంటూ ఇక్కడ భరణి గారు తనుజని అనడం జరిగింది. ఇంకా భరణి గారు గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా ఒక విషయం చెప్తాను, భరణి గారు ఆ రోజు నాగార్జున గారు వీడియో వేసి కూడా చూపించారు. సో అసలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయ్యిందని, ఆమె నన్ను పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడితే అన్నప్పుడు నేను పోవే అని అన్నాను. మరి తను మాట్లాడినప్పుడు నేను సైలెంట్గా ఉంటానా, తను అంటానే కదా నేను కూడా అన్నాను అక్కడ. అలాంటప్పుడు నాది తప్పు తనది తప్పు లేదేసి మీరు ఎలాగన్నారు? ఇప్పటికి కూడా మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీరు రియాలిటీలోకి రండి. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళారు, మళ్ళీ రెండోసారి వచ్చారు, అయినా సరే మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు. మీరు ఇలాగ ఆడితే ఆడియన్స్ కూడా మిమ్మల్ని ఉంచరు, ఇక్కడ బయటకు పంపించేస్తారు అంటూ ఇక్కడ నామినేషన్ ప్రక్రియలో తనుజ అయితే రెచ్చిపోయింది భరణి గారిపై. ఇంకా భరణి గారు కూడా ఏం మాత్రం తగ్గేది లేదు అంటూ తనుజనిపై అయితే ఇంకా రెచ్చిపోయారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ నువ్వా నేనా అన్నట్లుగా అయితే భరణి గారు వర్సెస్ తనుజ అన్నట్లుగా ఈ వారం కొనసాగింది. మరి తనుజ భరణి గారిపై మాట్లాడిన విధానంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.